హాయ్ వర్స్, తెలంగాణలో మనకి రైతు బంధుకు సంబంధించి ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వబోతున్నట్లయితే న్యూస్ రావడం జరిగింది. దీనికి సంబంధించిన న్యూస్ అయితే చెప్తాను. అంతకంటే ముందు ఎవరైతే వీడియో చూస్తున్నారో ఖచ్చితంగా లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. ఈసారి ఏ పద్ధతిలో ఈ యొక్క రైతు బంధు నిధులు విడుదల అవబోతున్నాయి, ఎవరెవరికి విడుదల అవబోతాయి, ఈ వీడియో చివరి వరకు చూసి మీరు తెలుసుకోవచ్చు. ఇక్కడ మనం గమనించుకున్నట్టయితే తెలంగాణలోని రైతులకు మరొక శుభవార్త అని చెప్పుకోవచ్చు. రైతు భరోసా పేరుతో ఈ సీజన్లో నిధులు అయితే విడుదల అవబోతున్నాయి. ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున మొదలు పెట్టబోతున్నారు. దీనికి సంబంధించి ఒక గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఇప్పటి వరకు గతంలో జరిగిన పొరపాట్లన్నింటినీ సవరిస్తూ ఒకేసారి ప్రతి రైతుకు నిధులు విడుదల చేయాలి. గతంలో విడుదల వారీగా చేసిన ఏదైతే రైతు బంధు ఉందో ఈసారి రైతు భరోసా పేరుతో ఒకేసారి వారికి ఎవరైతే ఆ పాస్బుక్లో భూమి కలిగి ఉంటారో వారికి అందరికీ ఒకేసారి ఏడు వేల ఐదు వందల రూపాయలు చొప్పున ఎకరానికి విడుదల చేయాలి. ఎందుకంటే పంట ముందు ఇస్తేనే వీళ్ళకి పెట్టుబడి సాయంగా ఉంటుందని కాంగ్రెస్ ప్రభుత్వం భావించింది. ఇంకొక విషయం ఏంటంటే కొన్ని ఆంక్షలు పెట్టాలని చెప్పి భావించడం జరిగింది. అంటే ఎకరాల వరకు లిమిట్ పెట్టాలని భావించిన అది కుదరదని చెప్పేసి కొంతమంది క్యాబినెట్లో ఉన్నటువంటి సభ్యులు కూడా తెలియజేయడం జరిగింది. కాబట్టి వాళ్ళందరూ ఆలోచన తీసుకున్న తర్వాత మళ్ళీ పాత పద్ధతిలోనే, అంటే మొన్న కూడా రీసెంట్గా కొంత నియమ నిబంధనలు యాడ్ చేయాలని చూశారు. కానీ దానివల్ల కొంత నష్టం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి రైతు బంధు ఇవ్వాలి, ఎందుకంటే వాళ్ళు సాగు చేసే భూమికే కదా ఇచ్చేది అన్న ఆలోచనలోకి వెళ్ళడం అయితే జరుగుతుంది. బట్ చూద్దాం, ఏదేమైనా ఓవరాల్గా ఏడు వేల ఐదు రూపాయల చొప్పున మనకి రైతు బంధు డెబ్బై లక్షల మందికి ఇవ్వబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. సో ఒకవేళ అప్లై చేసుకోవాలనుకుంటే మళ్ళీ వారికి కూడా అవకాశం కల్పించడం జరిగింది. కొత్త వారికి వారి యొక్క passbook, one B bank account తీసుకొని దగ్గరలో ఉన్న ఏఓ ఆఫీస్కి వెళ్ళేసి ఈ యొక్క డీటెయిల్స్ సమర్పించి మీ యొక్క రైతు భరోసా పొందడానికి నిధులకి ఉపయోగపడుతుంది. ఇది మొత్తానికి న్యూస్. ఒకవేళ కొత్త వాళ్ళు ఉంటే అప్లై చేయండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.